అయితే ఇక్కడికి ప్రత్యేకమైన సువార్థికులుగా మన మధ్యకు వచ్చిన నా ఆత్మీయ స్నేహితులు Doctor babu గారు, వారికి మా యొక్క కృపా సువార్త సంగీత బృందం ద్వారా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఆయనది అద్భుతమైన సాక్ష్యం, మీరు కాసేపట్లో విందురు. కానీ మరి ముఖ్యంగా మీకు Doctor babu అంటే మీకు వెంటనే గుర్తుకొచ్చేది ఏంటో తెలుసా? ఏ దీపం? ఏ దీపం? ఈ దీపం. గనుక ఈయన ఇక్కడ వాక్యం అందించి వెళ్ళిపోయినా కానీ వారు మీ కల్లో కూడా వస్తాడు భక్తులారా. ఎందుకంటే దేవాతి దేవుడు అంత గొప్పగా నా స్నేహితులను వాడుకుంటున్నారు Doctor babu గారిని. ఆయన యొక్క సాక్ష్యాన్ని, వాక్యాన్ని కూడా మీరు విందురు. కానీ నాకెంతో ప్రియులైన ఆయన సాక్ష్యం వినగా ఓ రోజు నేను కౌటుముల కళ్ళంట నీరు తెచ్చుకుని చాలా దుఃఖపడ్డన ప్రభును స్తుతించాను. అట్లాంటి పరిస్థితుల్లో కూడా అద్భుతమైన రీతిలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఒక గొప్ప సువార్థికునిగా దేవుడు వాడుకుంటున్నారు. చెప్పకూడదు మన దేవాతి దేవునికి. ఆమేన్, హల్లెలూయా. ఏవైనా చేయగలవు, స్థితి మొత్తం మార్చగలవు. ఏంటంట స్థితి? ఆయన కథ స్థితి కూడా మార్చేశాడు దేవుడు. ఆయన ఒక అద్భుతమైన సువార్థికునిగా వాడబడతాం, ఇక్కడికి తీసుకురావడం తమ్ముడు ఎలీషా గారు. నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవాతి దేవుడు నా చేత వ్రాయించిన ఈ పాట కష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన అనేక పాట పాడి మర్యాదగా ఈ మైక అధ్యక్షుల వారికి ఇచ్చేస్తాను. ఎందుకంటే నా వెనకాల చూస్తున్నాడు, గుట్టగుట్టలు వేస్తుంది ఆయన. నాకు తెలుసు బాబు, టైం is money, సమయం చాలా విలువైంది. మేము ఎలక్ట్ చేయడానికి. కష్టమొచ్చినపుడే కాదు ప్రార్థన, ప్రార్థన మీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. చప్పట్లు చప్పట్లు.
స్తోత్రం.
కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, సభల్లో పెట్టినప్పుడే కాదు ప్రార్థన, సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. ఓ ఆదివారం పనులు మనరు, ఇంట్లో ఉండి గుడికి రారు. ఆ అమ్మా అమ్మా ఆదివారం పనులు మనరు, ఇంట్లో ఉండి గుడికి రారు. దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? ఆదివారము నాడే బట్టలు ఉతికిన డ్యూటీలు పెట్టుకుని మాంసం కూరలతో బాగా తినేసి దేవుని యొక్క సన్నిధి ఎగ్గొట్టేస్తే దీవెనలు ఎలా వస్తాయి భక్తులారా? రేపే కదా మీ ఆయన ఇంత పొడుగు చేప తెచ్చి ఏయ్ వండి పెట్టు అంటాడు. నువ్వు శుభ్రంగా కడిగి తోమి వండి వండేసరికి మా ఎలీసా పాస్టర్ గారు అంటారు, మనం ముగింపు ప్రార్థన చేసుకుందాం భక్తులారా అంటాడు. అలా కాకుండా సమయానికే దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క వాక్యమని మన జీవితాలు సరి చేసుకోవాలని తెలియజేస్తూ, కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, క్రిస్మస్ వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు సంతోషం వచ్చినప్పుడే కాదు ప్రార్థన. ప్రజలు ఓ ఆదివారం గుడికి రారు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వరు. తరననన. అమ్మా ఆదివారం గుడికి పోరు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వరు. అడ్డు గోడలు వేశారంటే మీ బ్రతుకులు వర్ధిల్లవండి. అడ్డు గోడలు వేశారంటే మీ బ్రతుకులు వర్ధిల్లవండి.
నువ్వు వెళ్ళవు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వు. అమ్మా, నువ్వు షాపింగ్కి వెళ్ళాలంటే నువ్వు ఒక్కరిదానే వెళ్తావా? ఇంకో నలుగురిని వదినా వస్తావా తణుకు షాపింగ్. అదే చర్చికి మాత్రం నువ్వు ఒక్కదానివే కడపరెడ్డంలో పెద్ద పెద్ద అడుగులు వేసి నువ్వు చేత చెప్ప, పక్కోళ్ళు మాత్రం తీసుకెళ్ళవు నువ్వు. అంత స్వప్నతనం నీకు. నీ ఇంటి వారితో సహా నీ తోటి వారిని కూడా దేవుని యొక్క మందిరానికి తీసుకువెళ్తే నేను దీవించబడతావని నీకు తెలియజేస్తూ, కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, ఉద్యోగమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, తమ్ముడు నీకు తింటే కుదిరితే కాదు ప్రార్థన. ఓహో, చెప్పే వాక్యం వినకుండా చేసే పాపం మనకుండా తమ్ముడు, ఆ చెల్లి, చెప్పే వాక్యం వినకుండా చేసే పాపం మనకుండుంటే నరకమే మీకు గతి అని వాక్యమే చెబుతుందండి. నరకమే మీకు గతి అని వాక్యమే చెబుతుందండి. దైవజనులు వాక్యం చెప్తా ఉంటే మాకెందుకులే నా పక్కనున్న ఏ ప్రాలకు అనుకుంటే ఒకగాని ఒక రోజు నరకానికి గురి అవుతారు. అక్కడ తినడానికి యాపిల్ పళ్ళుండవు, ద్రాక్ష పళ్ళుండవు, దానం పళ్ళుండవు. ఆ పళ్ళు కాదు, నరకంలో పడక మన నోట్లో ఉన్న ముప్పై రెండు పళ్ళు పటపటలాడించాలి భక్తులారా. బ్రతకుండగానే భూమి మీద ఉండగానే సత్య సువార్తని విని అంగీకరించి యేసే నిజ దేవుడని తెలుసుకుంటే ఆ పరలోక రాజ్యానికి వారసుడవుతావని నీకు తెలియజేస్తూ భక్తులారా, కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఉద్యోగమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు సభల్లో పెట్టినప్పుడే కాదు ప్రార్థన. మన జీవితంలో ఏమున్నను లేకపోయినను భక్తుడైన యోబు వలె యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయన నామానికి మహిమ కలుగునుగాక అన్న రీతిలో కృతజ్ఞత కలిగి నూతన సంవత్సరంలో ముందు కొనసాగపోదాం. అటు రీతిగా దేవుడు మనల్ని దీవించునుగాక.